ఇక్కడ ఏంది అంటే మీడియా స్వేచ్ఛను కాలరాస్తారా? జర్నలిస్టుల అరెస్టులు సరికాదు, వార్తలు కవర్ చేయడం వారి తప్ప, రాష్ట్రంలో అప్రకటిత నిర్బంధం మాజీ మంత్రి హరీష్ రావు ఆగ్రహం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. మీడియా స్వేచ్ఛ అనేది కాలరాసిరన్నా, మీడియాకి ఇక్కడ స్వేచ్ఛ ఉన్నది అనుకోవడం మన యొక్క మూడో నమ్మకం, అపనమ్మకం అవుతుంది అది. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో కూడా ఎందుకు అంటే మీడియాకు సంబంధించి వాస్తవ కథనాలను చూపెడితే వాళ్ళకు ఒళ్ళు నిప్పు మీద ఉప్పేస్తే చిట చిట అంట చూడు, అంత దారుణంగా ఉంటుంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పటి వరకు కూడా 6 నెలలు 7 నెలల కాలంలో వాస్తవాలను వివరించే ప్రయత్నం చేస్తే ఓ పక్కన అక్రమ కేసులు పెడతారు, ఇంకో పక్కన బౌద్ధిక దాడులు చేస్తారు, ఇంకో పక్కన ఏకంగా పోలీసులే గల్లాలు పట్టుకొని సొక్కాలు పట్టుకొని గుంజుకొని లాక్కెళ్లే ప్రయత్నాలు కనబడుతున్నాయి, అరెస్టు చేస్తారు, వాళ్ళు కూడా కొడతారు. ఏమన్నా అంటే నీకేమైనా పని పాట లేదా అని అహంకారపూరితమైన బలుపు మాటలతో మాట్లాడతారు. ఈ కండకావరం దేనికి అనేది కూడా మనందరం కూడా ఆలోచించాలి. ఎందుకో నేను చెప్తున్నా, వద్దురా నాయన కాంగ్రెస్ పాలన అనేది గిందికే. నేను ఎందుకు పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ అంశాన్ని మేము ముందుంచుతున్నా అంటే తెలంగాణ బిడ్డలారా ఆలోచించరు, ఎంత ఘోరమైంది. కనీసం తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న వాస్తవాలను తెలియజేసే ప్రయత్నం చేసినా కూడా ఇంత దారుణంగా కూడా ఇంత ఘోరంగా ఉంటే ఇక మనం ఎట్లా చూడొచ్చు? ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇంత ఘోరంగా ఉంటుందా ఈ వ్యవస్థ అనేది? ఇంత దారుణంగా ఉంటే పరిస్థితి ఏంటండి? ఇక ఇట్లనే ఉంటే రేపు పొద్దుగాల భవిష్యత్తులో తెలంగాణలో సామాన్యుడి పరిస్థితి ఏంది? సామాన్యుడి పరిస్థితి ఏంది? ఇట్లనే ఉంటే తెలంగాణలో సామాన్యుడి పరిస్థితి ఏంది? రేపు పొద్దుగాల సామాన్యుడు అనేటోడు ఉండాలనా వద్దా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా? కనీసం ఇంత దారుణంగా కూడా తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో వీళ్ళు ఈ విధంగా వ్యవహరిస్తే రేపు భవిష్యత్తులో మరికొంతమంది జర్నలిస్టులు బలికారానికి గ్యారంటీ ఏమైనా ఉన్నదా? లేదు కదా. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇగో ఇట్లా జరుగుతున్నదండి. నేను చెప్తున్నా కదా, మీడియా స్వేచ్ఛను కాలరాసుడు కాదు, అసలు మీడియాను పాతిపెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. ఎందుకంటే అదే మీడియా బలగంతోని ప్రస్తుతం ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పీఠంలోకి రావడానికి బలమైన కారణం కూడా అదే. దాంతోపాటు ఇంకో విషయం ఆయన మర్చిపోతున్నట్టున్నాడు, కలంతో పెట్టుకున్న పూర్తి స్థాయిలో ఏ ప్రభుత్వమైనా ఏదైనా పడిపోవాల్సిందే, దాంట్లో ఇంకో డౌట్ కూడా లేదు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పటి వరకు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా లేదా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అయినా వేరే ఏ రాష్ట్రాలైనా దేశంలో ఎక్కడైనా మీరు చూడుర్రి, జర్నలిజంతో పెట్టుకున్న వాళ్ళు ఎవ్వరూ కూడా అధికారంలో ఉన్నట్టు చరిత్రలో లేదు. పూర్తి స్థాయిలో పతనాన్నే దారి చూసి వీళ్ళు కూడా గదే పని చేస్తారు, కాస్త వెనక ముందు గంతే తేడా. నేను చెప్తున్నా కదా.